మరి ఎక్కువ వయసు ఉన్నవారు తక్కువ వయసు ఉన్న వారిలా కనిపించడం కోసం కొన్ని రకాల ప్రోడక్ట్స్ని యూజ్ చేస్తూ ఉంటారు కదండి, అది కరెక్టే అంటారా?
అవును. అంటే
యూజ్ ఉంటుందా అసలు?
ప్రొడక్ట్స్ వాడొద్దమ్మా. అవన్నీ ఏ ప్రొడక్ట్ వాడినా కానీ వాళ్ళందరూ it should be natural. Suppose example చూడండి, సపోజ్ మనం instead of taking a costly tea, you can put it కొత్తిమీర, కొరియాండర్, కొత్తిమీర వాటర్లో వేసి దాన్ని బాయిల్ చేసి తీసుకోవడం వల్ల సాయంకాలము కిడ్నీ ఫంక్షన్ పెరిగిపోతుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ రాదు, ప్లస్ థైరాయిడ్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది, ప్లస్ మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే.
ఎవరికైతే మేము లాస్ట్ టైం ఒక పేషెంట్కు కిడ్నీ ఫెయిల్యూర్ ఉండే, ఆమెకు హై క్రియాటినిన్ 9 ఉండే. Along with our medication, along with our treatments, మేము ధనియా వాటర్ ఇచ్చాం. ఒక 2 స్పూన్స్ ధనియాలు ఒక గ్లాస్లో వేసి బాయిల్ చేసేసి 2 glasses should become 1 glass.
ఓకే.
Morning ఒక గ్లాస్, ఈవినింగ్ ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల ఆమె క్రియాటినిన్ తగ్గింది, కిడ్నీ ఫంక్షన్ తగ్గింది. సో మీరు అన్ని న్యాచురల్ మెథడ్స్ వాడడం వల్ల సో మన బాడీ డిటాక్స్ అవుతుంది, Health బాగుంటుంది, plus they look also younger than their age, and also their liver also work perfectly, their heart also work perfectly. Suppose exercise చేయలేదు, డల్ ఉన్నారు, నో వాకింగ్, వెయిట్ పెరుగుతుంది, heart muscles, heart feels bad, so heart feels pain, so heart has to pump the blood to all the parts of the body. So ఇవన్నీ exercise, yoga, this all the parameters helps to keep మంచి ఆరోగ్యం బాగుంటుంది, Health బాగుంటుంది. దాన్ని బట్టి మన ఆర్గాన్స్ కూడా హెల్దీ ఉంటాయి.
ఓకే. మీరు చెప్తున్నారు కొత్తిమీర వాటర్ తాగండి, జీరా వాటర్ తాగండి, ధనియా వాటర్ తాగండి అని చెప్తున్నారు.
ఇన్ మిడిల్లో. అవును.
ఎస్, ఏ ఏ టైంలో తాగాలి, ఎంతెంత క్వాంటిటీతో తాగాలి?
ఓకే అమ్మా, అది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా ఏంటంటే నేను ఒక 2 మీల్స్ తీసుకోమంటున్నాను, morning 1 meal, night 1 meal. Okay, morning 10 o'clock ఒక మీల్, మళ్ళీ 6 o'clock ఒక మీల్.
అవును.
దాని మధ్యలో so one day you can take jeera water. ఒకరోజు జీరా, ఒక స్పూన్ జీరా 2 గ్లాసెస్లో వేసేసి బాగా బాయిల్ చేసేసి 2 glasses should become 1 glass. ఒక 1 వీక్ జీరా వాటర్ తీసుకోండి, ఒక 1 వీక్ ధనియా వాటర్ తీసుకోండి, ఒక 1 వీక్ పుదీనా జస్ట్ ఫ్రెష్ మింట్ లీవ్స్ వేసేసి బాయిల్ చేసి తీసుకోండి. That is very very good for the acidity, stomach, gas. ఇంకోటి అన్నిటికన్నా ముఖ్యమైనది మేము స్టడీ చేసాము ఏంటంటే సినమన్, దాల్చిని. దాల్చిని వల్ల మన కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్లో కొన్ని బ్లాక్స్ తగ్గుతున్నాయి, చాలా ఇంప్రూవ్ ఉంటుంది దాల్చిని వల్ల. సో సేమ్ దాల్చిని కూడా 1 or 2 pieces of దాల్చిని put it in water, boil it, దాని డికాక్షన్ తీసుకోవడం వల్ల చాలా గుండెకి సంబంధించిన వ్యాధులు, సో మెనీ డిసీజెస్ తగ్గుతుంది. ఇవన్నీ స్మాల్ స్మాల్ థింగ్ ప్రతి ఇంట్లో ప్రతి దగ్గర ఉంటాయి. ఓన్లీ థింగ్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలంతే. Easy thing, easy and also not expensive also. మన ఒక పేషెంట్కి అతనికి 80% బ్లాక్ ఉంది, డాక్టర్ స్టెంట్ వేస్తామని చెప్పారు ఇమ్మీడియట్గా యాంజియోగ్రామ్ చేసి. సో పేషెంట్ ఇన్సిస్టింగ్, నేను స్టెంట్ లేకుండా ఏమైనా మార్గం ఉందని మా దగ్గరికి వచ్చారు ఆ పేషెంట్. సో మేము అన్నీ చూసాము, మా డాక్టర్స్ టీం ఉంది, అందరం చూసిన తర్వాత అతనికి 3 రోజులు మన బాటిల్ గార్డ్ జ్యూస్, ఆనగపకాయ జ్యూస్ పెట్టాం. Morning juice, afternoon soup, night ఆనగపకాయ కిచిడి. 3 రోజులు no food, no tea, no coffee, no rice, nothing.
okay.
Only దాని మీద పెట్టాము. ప్లస్ ఆనగపకాయ, సొరకాయ మార్నింగ్ అదే, ఆఫ్టర్నూన్ అదే, నైట్ అదే.
ఆనపకాయ అంటే సొరకాయ. ఓకే.
ప్లస్ అతనికి దాల్చిని ఇచ్చాము. ఇంకోటి అర్జున్ కచాల్ అని ఒక చెట్టు బెరడం, అది అర్జున్ కచాల్ అని ఎనీ హర్బల్ షాప్లో దొరుకుతుంది. జస్ట్ 20 రూపీస్లో ఒక ప్యాకెట్ వచ్చేస్తుంది. అది వాటర్లో వేసేసి కొంచెం బాయిల్ చేసేసి అదొకటి పెట్టాము. ఈ దాల్చిని పెట్టాము. ఇది చేసిన వల్ల 3 డేస్ 4 డేస్లోనే అతని హార్ట్ పంపింగ్ 40% ఉన్నది 55% అయిపోయింది. His cardiologist said okay, what a good results are there, better what you are doing, please continue అని చెప్పాడంట. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు. ప్లస్ అతనికి దీనివల్ల ఈ ఆనగకాయ జ్యూస్ వల్ల అతనికి 3 డేస్లో 2 kgs wait కూడా, 1.5 kg wait కూడా తగ్గాడు.
ఓకే.
వెయిట్ కూడా తగ్గుతుంది, హార్ట్ పంపింగ్ కూడా పెరుగుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బ్లాక్స్ క్లియర్ అయిపోతాయి.
మరి డైజెస్టివ్ సిస్టంలో ఎటువంటి ప్రాబ్లం రాదంటారా?
ఏం ప్రాబ్లం
అంటే ఒక విధానానికి అలవాటు పడిపోయింది ఆల్రెడీ సాలిడ్ ఫుడ్ తీసుకోవడానికి.
ఏం ప్రాబ్లం లేదమ్మా. ఓన్లీ మెంటల్లో మైండ్లో అతను ఫిక్స్ చేసుకోవాలి. ఎస్, నేను నా Health హార్ట్ ప్రాబ్లము యాంజియోగ్రామ్ చేయకుండా, స్టెంట్ లేకుండా, బైపాస్ సర్జరీ లేకుండా న్యాచురల్గా మెథడ్స్లో నేను ట్రై చేయాలని ఒక స్ట్రాంగ్ అతని మనసులో ఒక will power ఉండాలి. మేము చాలామందికి ట్రై చేస్తాము. 3 డేస్ తర్వాత అతనికి మెల్లమెల్లగా డైట్ మార్చేసేసాము. అతనికి Millets ఇచ్చాము మార్నింగ్. 3 డేస్ ఏమో ఒకటి ఆనగపకాయ జ్యూస్.
ఓకే.
ఫోర్త్ డే తర్వాత అతనికి సాఫ్ట్ మిల్లెట్ కిచిడి ఇచ్చేసాము. అట్లా స్లోగా స్లోగా డైట్ వల్లనే, ప్లస్ దాల్చిని వాటర్ రెగ్యులర్గా రోజు 2 సార్లు 3 సార్లు ఇచ్చాము. మళ్ళీ మేము వాళ్ళ కార్డియాలజిస్ట్ అని పంపించాము ఒక 2 వీక్స్ 3 వీక్స్ తర్వాత. అతను కూడా షాక్ అయ్యాడు. Good results are there, whatever now we don't need any stent or any thing, you continue the natural method for some time, మళ్ళీ రమ్మని చెప్పాడు అట్లా.